Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీస్ వచ్చేసి పండు మిర్చితో రెండు రకాల పచ్చళ్ళు చాలా ఈజీగా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా నేను చెప్పే కొలతలతో చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ నేను పండు మిర్చిని అండ్ టమాటోస్ని నీట్గా కడిగి ఒక పొడి క్లాత్తో తుడిచి కొద్దిగా ఎండకు ఆరబెట్టానండి. ఇన్ కేస్ ఎండ లేకుంటే ఫ్యాన్ గాడుపుకి మంచిగా ఆరబెట్టుకోవాలి. ఎప్పుడైనా మనం పచ్చళ్ళు చేస్తే మనం పచ్చళ్ళకు యూజ్ చేసే ప్రతి ఒక్కటి డ్రైగా ఉండాలండి. పచ్చిగా ఉంటే పచ్చళ్ళు ఖరాబ్ అవుతాయి. నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు టమాటోస్ని తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకొని తూడ్చి ఆరబెట్టుకున్నాను. చూడండి చక్కగా ఆరాయి కదా. వీటిని చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ తీసుకొని పావు కప్పు వరకు ఆయిల్ వేసుకొని మనం చిన్న కట్ చేసుకున్న టమాటోస్ని వేసుకోవాలి. టమాటోస్ వేసుకున్నాక ఇందులోనే ఒక హాఫ్ కప్ వరకు అంటే ఫిఫ్టీ గ్రామ్ వరకు చింతపండుని తీసుకొని ఇందులో గింజ ఉండకూడదు. అలాగే చింతపండుకు నార ఉంటుంది కదండి, నార లేకుండా నీట్గా క్లీన్ చేసుకొని మనం కట్ చేసుకొని టమాటోస్ వేసుకున్నాం కదండి, ఇందులోనే చింతపండును కూడా వేసుకొని ఇందులోనే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని టమాటాలు మంచిగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. చూడండి టమాటాలు ఉడికాయి కదా. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు వేంపి పొడి చేసుకున్న జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకొని ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూడండి టమాటాలు మంచిగా ఉడికి ఇందులో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు పండు మిర్చిని తీసుకొని వీటిని కూడా ముందే కడిగి ఆరబెట్టాను కదండి. ఇలా ఆరబెట్టాకే తొడిమెలు తీయాలండి, ముందే తొడిమెలు తీసుకోకూడదు. హాఫ్ కేజీ టమాటాలకి హాఫ్ కేజీ వరకు పండు మిర్చిని తీసుకున్నానండి. ఈ విధంగా ఆరబెట్టుకున్న ఆరబెట్టుకొని తొడిమెలు తీసుకున్నాక చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులో మనం కట్ చేసుకున్న పండు మిర్చిని వేసుకోవాలి. అలాగే ఇందులో పావు కప్పు వరకు పొట్టు ఒలిచిన వెల్లుల్లి వేసుకోవాలి. పావు కప్పు వరకు ఉప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వీటిని మంచిగా బ్లెండ్ చేసుకోవాలండి. చూడండి ఇలా బ్లెండ్ చేసుకుంటే అక్కడక్కడ గింజలుగా ఉంటాయి కదండి, ఏం పర్వాలేదు. మనం ఇప్పుడు టమాటాస్ వేసుకుంటే గింజలు కూడా మంచిగా బ్లెండ్ అయిపోతాయి. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్నాక మనం ఉడికించుకొని చల్లార్చుకున్న టమాటాలను వేసుకోవాలి. వీటిని కూడా మెత్తని పేస్ట్లో బ్లెండ్ చేసుకోవాలండి.
మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, టమాటాలు కూడా మంచి మెత్త బ్లెండ్ అయిపోయాయి కదండి. గింజలు కూడా ఎక్కువ కనిపించట్లేదు, ఎక్కడో ఒకటి కనిపిస్తుంది కాబట్టి ఏం పర్వాలేదండి. ఇలా బ్లెండ్ చేసుకున్నాక ఎక్కువ మోతాదులో తీసుకుంటే మనం ఒక జార్లో కానీ లేదంటే ఒక షీషీలో కానీ ఇలా స్టోర్ చేసుకున్నామంటే ఫోర్ టు సిక్స్ మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి. నేను ఇక్కడ మొత్తం ఒకేసారి పోపు వేయట్లేదు, కొద్దిగా ఇలా చిన్న జార్లో తీసుకున్నాను. షీషీలోనైనా తీసుకోవచ్చు, లేదంటే పెద్ద జార్లు ఉంటే పెద్ద జార్లోనైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను కొద్దిగా పోపు వేసి చూపిస్తానండి. దీనికోసం స్టవ్ పై కడాయి తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా కొద్దిగానే పోపు వేస్తున్నానండి, మొత్తం ఒకేసారి పోపు వేయట్లేదు. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఇందులోనే ఒక ఎండుమిర్చి, అలాగే ఇందులో కావాలనుకుంటే శనగపప్పు మినపప్పు కూడా వేసుకోవచ్చండి. కానీ నేను వేయట్లేదు, మా ఇంట్లో వాళ్ళకి నచ్చదు కాబట్టి నేను వేయట్లేదు. ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకుని మంచిగా కడిగి ఆరబెట్టుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు వెల్లుల్లిని కచ్చపచ్చ బ్లెండ్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా వేగాక మనం ముందే బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకున్న పండుమిర్చి టమాటా పేస్ట్ని వేసుకొని ఓసారి చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. ఇంతేనండి, చాలా ఈజీ. మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు చిటికెలో ఇలా పోపు వేసుకొని వేడి వేడి రైస్లో వేసుకొని తింటే అబ్బా మజానే వేరండి. చెప్తుంటేనే నోరు ఊరుతుంది కదంటే, తింటుంటే కూడా సూపర్ ఉంటుంది. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ పండు మిర్చి అండ్ పచ్చి చింతకాయతో పచ్చడి అండి. ఇది కూడా వేరే లెవెల్ అండి. ఈ విధంగా పచ్చి చింతకాయతో పచ్చడి చేసి వేడి వేడి రైస్లోకి పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని మంచిగా కలుపుకొని తింటే ఆ మజానే వేరండి. ఈ ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను పావు కేజీ వరకు పచ్చి చింతకాయని తీసుకొని నీట్గా కడిగి కొద్దిగా ఆరబెట్టానండి. తడి ఉండకుండా చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని పీల్ అవుట్ చేసుకుంటున్నాను. కొంతమంది అయితే డైరెక్ట్గా ఇలానే దంచి వేసుకుంటారండి, కానీ నాకు అక్కడ కరుకు కరుకు అనిపిస్తుంది కాబట్టి పొట్టు తీసేసే పచ్చడి చేస్తానండి. యాక్చువల్లీ మా మమ్మీ కూడా ఇదే విధంగా చేస్తుంది, నేను కూడా ఇదే విధంగా చేస్తానండి. ఇలా పొట్టు తీసేసి చిన్న చిన్న కట్ చేసుకొని ఇందులో ఉన్న గింజలు తీసేయాలండి. పావు కిలో చింతకాయలకి పావు కిలో పండుమిర్చిని తీసుకొని వీటిని కూడా నీట్గా కడిగి కొద్దిగా ఎండకు ఆరబెట్టి, లేదంటే ఫ్యాన్ గాడుపుతో అయినా ఆరబెట్టి వీటి తొడిమెలు తీసేయాలండి. ముందే తొడిమెలు తీసేయకూడదు. ఇలా తొడిమెలు తీసేసాక చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి వేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకుంటే చక్కగా బ్లెండ్ అవుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోకి పొట్టు ఒలిచిన వెల్లుల్లిని పావు కప్పు వరకు వేసుకోవాలండి. ఇందులోనే పావు కప్పు వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వీటిని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. అక్కడక్కడ గింజలు ఉంటాయండి, ఏం కాదు. ఇలా బ్లెండ్ చేసుకొని ఒకసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకే మనం పొట్టు తీసి చిన్న చిన్న కట్ చేసుకున్న పచ్చి చింతకాయను వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. చింతకాయలు మరీ పులుపువి తీసుకోవాలండి, తీయ తీయ ఉండేటివి తీసుకోకూడదు. ఎప్పుడైనా పచ్చడికి కొంచెం పుల్లగా ఉండే చింతకాయలు తీసుకుంటేనే మంచిగా ఉంటాయి. ఇలా చింతకాయలు వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని బ్లెండ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ చాలా పులుపు ఉన్న చింతకాయలు తీసుకున్నానండి. పులుపు బాగా పులుపు ఉంటేనే పావు కిలో చింతకాయలకి పావు కిలో మిర్చి సరిపోతాయండి. తీయగా ఉంటే మరీ ఘాటు అయిపోతుంది, చూసి తీసుకోండి. ఇలా బ్లెండ్ చేసుకున్నాక చూడండి, ఎక్కడ చింతకాయ లేకుండా మంచిగా బ్లెండ్ అయింది కదా. ఈ విధంగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకొని చక్కగా ఇలా కలిసేలా కలుపుకొని దీన్ని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. నేను ఇక్కడ కొద్దిగానే పచ్చడి చేసుకున్నాను కాబట్టి ఒకేసారి పోపు వేసుకుంటున్నానండి. బాగా చేసుకున్నారంటే కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి తీసుకొని పావు కప్పు వరకు అంటే ఒక వంద గ్రాముల వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చిని రెండు చించుకొని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక గుప్పెడు కరివేపాకుని కడిగి ఆరబెట్టుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వెల్లుల్లిని కచ్చపచ్చ బ్లెండ్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకున్నారంటే పచ్చడి పాడవదు. ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం ముందుగా బ్లెండ్ చేసుకున్న పండుమిర్చి అండ్ పచ్చి చింతకాయ మిశ్రమాన్ని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి మొత్తం ఒకేసారి పోపు వేసుకుంటున్నానండి. మనం కిలోలు రెండు కిలోలు చేసుకున్నప్పుడు ఇలా బ్లెండ్ చేసుకొని ఒక సీసాలో కానీ లేదంటే ఏదైనా కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మాత్రమే పోపు వేసుకొని తీసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. వేడి వేడి రైస్లోకి ఇలా సర్వ్ చేసుకొని తిన్నామంటే అబ్బా నోరు ఊరిపోతుంది కదా చెప్తుంటేనే, తింటుంటే కూడా అంతే మజా వస్తుంది. ఇలా పోపు వేసుకున్నాక ఒక బాక్స్లోకి స్టోర్ చేసుకోవడమే. ఇంతే టేస్టీ టేస్టీ పండు మిర్చి అండ్ పచ్చి చింతకాయ పచ్చడి రెడీ. చూసారు కదా రెండు రకాల పండు మిర్చితో పచ్చళ్ళు. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking.